ఈ 2025 సంవత్సరంలో దేవి శరన్నవరాత్రులు ఎప్పటి నుంచి ప్రారంభమవుతున్నాయంటే సెప్టెంబర్ 22 సోమవారం నుండి అక్టోబర్ 2వ తారీఖు వరకు ఉన్నాయండి. ఈరోజైతే దశమి తిథి.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఈరోజు ఈ వీడియోలో కలశాన్ని ఏ విధంగా పెట్టుకోవాలి, అమ్మవారి పీఠాన్ని ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలి, సింపుల్గా బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ ఏ విధంగా చేసుకోవచ్చు, అమ్మవారిని నిలుపుకోవడానికి పీటను ఏ విధంగా సిద్ధంగా ఉంచుకోవాలి, అలానే కలశం చెంబులో ఏ ఏ వస్తువులను వేయాలి అనే పూర్తి విషయాలను చూపిస్తానండి. దేవి నవరాత్రులు 9 రోజులు కూడా అమ్మవారిని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తాం కదండి. కలశం ఏర్పాటు చేసుకొని అఖండ దీపం పెట్టుకొని అమ్మవారిని పూజిస్తే మనకి అఖండ సౌభాగ్యం, అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుందండి. కలశం పెట్టుకోవడానికి ఆనవాయితీ ఉండనవసరం లేదండి. ఎవరైనా సరే కలశాన్ని పెట్టుకోవచ్చు. భక్తి శ్రద్ధలతో పూజ చేస్తాము అనుకుంటే అఖండ దీపం కలశం పెట్టుకుంటే చాలా మంచిదండి. దేవి నవరాత్రులు 9 రోజులు కూడా అమ్మవారికి ఉదయం సాయంత్రం 2 పూట్ల కూడా పూజ చేసుకోవాలండి. ముందుగా కలశాన్ని ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా కలశాన్ని పెట్టుకోవడం కోసం ఒక ఇత్తడి ప్లేట్ని తీసుకొని ఆ ఇత్తడి ప్లేట్కి గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని 3 గుప్పెళ్ళు కానీ 5 గుప్పెళ్ళు కానీ బియ్యం పోసి ఆ బియ్యాన్ని చదునుగా అనుకొని బియ్యం మీద కొద్దిగా పసుపు, కుంకుమ, గంధం వేసి కలశాన్ని నిలుపుకోవాలి. అఖండ దీపం కూడా పెట్టుకోవచ్చండి. అఖండ దీపం ఏ విధంగా పెట్టుకోవాలో మన ఛానల్లో ఆల్రెడీ వీడియో ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. కలశాన్ని ఏర్పాటు చేసుకోవడం కోసం రాగి చెంబైనా, వెండి చెంబైనా, ఇత్తడి చెంబైనా తీసుకోవచ్చండి. ఇక్కడ నేను రాగి చెంబు తీసుకున్నాను. ఈ చెంబుని శుభ్రంగా కడిగి మచ్చలు లేకుండా క్లీన్ చేసుకోవాలండి. ముందుగా రాగి చెంబుకి పసుపు రాసుకోవాలండి. స్వస్తిక్ గుర్తు వేసుకుంటే చాలా మంచిది. కొంతమంది గోవిందనామాలు కూడా వేసుకుంటారు, లేదా బొట్టు కూడా పెట్టుకోవచ్చండి. నేనైతే స్వస్తిక్ గుర్తు వేసాను. పసుపు రాసి గంధం కుంకుమ బొట్లు పెట్టానండి. తర్వాత రాగి చెంబుకి తోరణం కట్టాలి. ఒక తెల్ల దారం తీసుకొని 3 పోగులు కానీ 5 పోగులు కానీ 9 పోగులు కానీ వేసి ఒక ఆకుని ఈ విధంగా మడిచి కంకణం తయారు చేసి ఆ కంకణాన్ని రాగి చెంబుకి కట్టాలండి. రాగి చెంబులో సగం కంటే ఎక్కువగా నీళ్లు పోయాలి. అప్పుడే పట్టిన ట్యాప్లో నీళ్ళైనా పట్టొచ్చండి, లేదా బావి నుంచి తెచ్చినవైనా పోయొచ్చు. ఆ రాగి చెంబులో కొద్దిగా పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, 1 రూపీ కాయిన్ కానీ రాగి నాణం వేసుకుంటే మంచిదండి. తర్వాత ఒక పువ్వును కూడా పెట్టుకోవాలి. దేవీ నవరాత్రుల పూజ కంప్లీట్ అయిన తర్వాత రాగి చెంబులో నీటిని ఇల్లంతా చల్లుకుంటే మంచిదండి. తర్వాత మిగిలిన నీటిని మొక్కలకు పోయొచ్చండి, లేదంటే ఎవరూ తొక్కని ప్లేస్లో కూడా వేయొచ్చు. రాగి చెంబుని ఈ విధంగా సిద్ధంగా చేసుకున్న తర్వాత మీ దగ్గర పన్నీర్ ఉంటే వేయొచ్చండి, లేదా జవాది పౌడర్ అయినా వేయొచ్చు. ఇలా వేయటం వలన సువాసన భరితంగా ఉంటుంది. అమ్మవారికి సువాసన భరితంగా ఉంటే చాలా ప్రీతికరం అండి. అందుకని మనం చేసే పూజలో కూడా ఈ విధంగా జవాది పౌడర్ని చల్లుకోవచ్చండి.
తర్వాత కొబ్బరికాయ కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇక్కడ నేను కళ్యాణం బొట్లాగా పెట్టానండి. ఏ విధంగా అయినా పెట్టుకోవచ్చు, మనకు వచ్చిన విధంగా బొట్లు పెట్టుకోవచ్చండి. రాగి చెంబులో 5 మామిడాకులను తీసుకొని మామిడాకులకి గంధం కుంకుమ బొట్లు పెట్టి ఈ విధంగా పెట్టిన తర్వాత మామిడాకుల మీద కొబ్బరికాయను పెట్టుకోవాలండి. ఒక జాకెట్ ముక్కని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఆ కొబ్బరికాయ మీద పెట్టుకోవాలి. జాకెట్ ముక్క మీద కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి. మామిడాకుల ప్లేస్లో తమలపాకులైనా తీసుకోవచ్చు. కలశం మీద గాజులు పెట్టుకుంటే చాలా మంచిదండి. ఎరుపు రంగు కానీ ఆకుపచ్చ రంగు గాజులు కానీ పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను చిన్న హారం వేశాను. మీ దగ్గర ఉన్న హారాల్ని పాలతో కానీ పసుపు నీళ్ళతో కానీ కడిగి క్లాత్తో తుడిచిన తర్వాత ఈ విధంగా కలశం మీద వేసుకుంటే చాలా మంచిదండి. అమ్మవారికి కూడా కాయిన్ హారం వేస్తే చాలా మంచిది. ఈ విధంగా కలశాన్ని ఏర్పాటు చేసుకోవచ్చండి. ముందుగా కలశం దగ్గర పూజ చేసుకోవాలంటే గణపతి దగ్గర పూజ చేసుకోవాలండి. మనం ఏ పూజ చేసినా విఘ్నాలు కలగకుండా ఉండడానికి గణపతికి పూజ చేసుకుంటాం కాబట్టి పసుపు గణపతినైనా పెట్టుకోవచ్చు, లేదా విగ్రహం అయినా పెట్టుకోవచ్చు అండి. ముందుగా గణపతికి గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వులను సమర్పించాలి. ఓం గం గణపతి అయిన మహా అనుకుంటూ లేదా గణపతి శ్లోకాలను చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవచ్చండి. తర్వాత ధూపం వేయాలి. నైవేద్యంగా బెల్లం కానీ పండు కానీ పెట్టొచ్చు. గణపతికి ధూపదీప నైవేద్యాలన్నీ సమర్పించి హారతి కూడా ఇవ్వాలండి. గణపతి దగ్గర తాంబూలం కూడా సమర్పించాలి. తాంబూలం అంటే 2 తమలపాకులు, 2 అరటిపళ్ళు, ఒక వక్క, ఒక ఖర్జూరం, 1 రూపీ కాయిన్ అండి. ముందుగా వినాయక స్వామికి పూజ చేసిన తర్వాతే కలశం దగ్గర కూడా పూజ చేసుకోవచ్చండి. అలానే అఖండ దీపాన్ని వెలిగించినా సరే ముందుగా గణపతి దగ్గర పూజ చేసుకున్న తర్వాతే అఖండ దీపాన్ని కూడా వెలిగించుకోవాలి. దేవి నవరాత్రులు 9 రోజులు కూడా ఈ కలశాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కదపకూడదండి. కలశానికి ఉన్న జాకెట్ ముక్కని మనమే కుట్టించుకోవాలి. కలశంకు ఉన్న కొబ్బరికాయని దేవి నవరాత్రుల పూజ కంప్లీట్ అయిన తర్వాత అమ్మవారి దగ్గర మనం మళ్ళీ పూజ చేసుకుంటాం కదండి, అప్పుడు ఈ కొబ్బరికాయని కొట్టొచ్చు. దేవి నవరాత్రులు 9 రోజులు కూడా గడప దగ్గర పూజ చేస్తే చాలా మంచిదండి. ద్వార పూజ చేస్తే ఎలాంటి దోషాలున్నా తొలగిపోతాయి. ఎలాంటి దుష్టశక్తులు కూడా ఇంట్లోకి రాకుండా ఉంటాయండి. ముందుగా గడపని శుభ్రంగా ఒక క్లాత్తో తుడుచుకోవాలండి, ఎటువంటి బూజు లేకుండా. తర్వాత కొద్దిగా పాలు వేసి ఈ విధంగా క్లాత్తో శుభ్రంగా తుడుచుకొని పసుపు రాసుకోవాలండి. బియ్యం పిండితో ముగ్గులు వేసుకోవాలి. కుంకుమ బొట్లు కూడా పెట్టుకోవాలండి. బొట్లు ఈ విధంగా దగ్గర దగ్గరగా పెట్టుకుంటే చాలా అందంగా ఉంటాయి. గుమ్మానికి అటు ఇటు కూడా దీపారాధన చేసుకోవాలి. పసుపుతో అలికి పద్మ ముగ్గు వేసి ఆ ముగ్గు మీద దీపారాధన చేసుకోవాలండి. మట్టి ప్రమిదల్లో దీపారాధన చేస్తే చాలా మంచిది. దీపం సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపం దగ్గర కూడా 2 అక్షంతలు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోవాలి. అమ్మవారి పాదాలు వస్తే తప్పకుండా వేసుకోండి, చాలా మంచిది. అమ్మవారు మన ద్వారబంధాన్ని, మన ఇంటి ముందు ఉన్న ముగ్గుల్ని చూసే ఇంట్లోకి వస్తారని అంటూ ఉంటారండి. ద్వార పూజ తప్పనిసరిగా చేసుకోవాలి. దేవి నవరాత్రుల్లో 2 రోజులకు ఒకసారైనా ఈ విధంగా పూజ చేసుకోండి, చాలా మంచిది.
గుమ్మం మీద కూడా పసుపు, కుంకుమ, పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోవాలండి. ఈ విధంగా తామర పువ్వులు వేసుకుంటే చాలా మంచిది. ఇలా గీతల మధ్యలో కుంకాన్ని తడి చేసి గీతలుగా గీస్తే చాలా అందంగా ఉంటుందండి. గుమ్మం దగ్గర కూడా 2 అగరవత్తులను వెలిగించి ప్రసాదం పెట్టి నమస్కారం చేసుకోవాలి. ధూపం వేస్తే చాలా మంచిదండి. అమ్మవారికి 10వ రోజు చీర, జాకెట్ ముక్క, తాంబూలం సమర్పిస్తే చాలా మంచిదండి. ఈ విధంగా పూలమాల, గాజులు కూడా సమర్పిస్తే చాలా మంచిది. దేవి నవరాత్రులు 9 రోజులు కూడా అమ్మవారికి తాంబూలం సమర్పిస్తాం కదండి. జాకెట్ ముక్క, గాజులు, పువ్వులు పెడితే చాలా మంచిది. అమ్మవారి పీఠాన్ని కిటికీ దగ్గర చేసుకున్నట్టయితే ఒక జాకెట్ ముక్కను తీసుకొని మనం బట్టలకి క్లిప్పులు పెడతాం కదండి, అటు ఇటు ఒక క్లిప్పు పెడితే సరిపోతుంది. లేదంటే డబల్ స్టిక్కర్ అయినా వేయొచ్చు. మీ దగ్గర ఉన్న పూలదండను కూడా ఈ విధంగా కట్టుకోవచ్చండి. తర్వాత అమ్మవారిని నిలుపుకోవడానికి ఆసనాన్ని ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలంటే ఒక పీటను తీసుకొని పీటని శుభ్రంగా కడిగి పసుపు రాసుకోవాలండి. తర్వాత బియ్యం పిండితో ముగ్గులు వేసుకోవాలి. ఈ విధంగా బొట్లు పెట్టుకొని మధ్యలో కుంకుమ బొట్లు పెట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది. బియ్యం పిండితో పద్మ ముగ్గు వేసుకోవాలండి. పద్మ ముగ్గు వేసుకొని చక్కగా కుంకుమ బొట్లతో అందంగా అలంకరించుకోవాలండి. తర్వాత ఈ పీట మీద ఎర్రని జాకెట్ ముక్కను కానీ తెల్లని టవల్ కానీ వేసుకోవాలండి. ఒక పీట సరిపోదు అనుకుంటే 2 పీటలనైనా ఈ విధంగా సిద్ధంగా ఉంచుకోవచ్చు. దేవి నవరాత్రుల్లో దుర్గా అమ్మవారి ఫోటో నిలుపుకోవాలండి. ఒకవేళ దుర్గా అమ్మవారి ఫోటో లేకపోతే అమ్మవారి స్వరూపంగా భావించి లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో అయినా పెట్టుకోవచ్చు. లేదంటే లలితాదేవి అమ్మవారి ఫోటో పెట్టుకోవచ్చండి. సరస్వతీదేవి అమ్మవారి ఫోటో అయినా పెట్టుకోవచ్చండి. ముందుగా అమ్మవారికి గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. తర్వాత అమ్మవారికి ఈ విధంగా కాయిన్ హారం వేస్తే చాలా బాగుంటుందండి. అమ్మవారికి కాయిన్ హారం వేసినా చాలా మంచిదండి. అమ్మవారికి ఈ విధంగా పువ్వులను సమర్పించాలి. మామిడాకులను అటు ఇటు పెడితే చాలా మంచిదండి. మీ దగ్గర గజములు ఉంటే మాత్రం తప్పకుండా అమ్మవారికి అటు ఇటు పెట్టుకోవాలి, చాలా మంచిదండి. ఒక గిన్నెలో అమ్మవారికి అటు సైడ్ పసుపు, ఇంకొక గిన్నెలో కుంకుమ పెట్టి అమ్మవారికి ఇరువైపులా పెట్టుకోవాలండి. మీ దగ్గర ఏ నగలు ఉంటే ఆ నగల్ని పాలల్లో కానీ పసుపు నీళ్ళలో కానీ కడిగి తుడిచి అమ్మవారికి ఈ విధంగా అలంకరించవచ్చండి. దేవి నవరాత్రులు 9 రోజులు కూడా అమ్మవారిని నిలుపుకొని పూజ చేసుకోవడం కుదరదు అనుకునే వాళ్ళు మనకి కుదిరిన రోజు ఈ విధంగా పీటను ఏర్పాటు చేసుకొని పూజ చేసుకోవచ్చండి. ఆ రోజు ఏ అలంకారమో ఆ అమ్మవారికి సంబంధించి పూజ చేసుకోవచ్చండి. మళ్ళీ సాయంత్రం ఆ పీఠాన్ని కదపవచ్చు. మనకు కుదిరితే అమ్మవారిని ఈ విధంగా కూడా అలంకరించుకోవచ్చండి. మన మనసుకి నచ్చినట్టు అందంగా అమ్మవారిని అలంకరించుకోవచ్చు. తెలుసుకున్నారు కదండి కలశాన్ని ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.